హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే గురువారం రోజునండి. గురువారం రోజు కొంచెం ఎందుకో చాలా డ్రౌజీగా అలా చేస్తున్నాను అనమాట. పనులు లేట్ అవుతుంది ఆఫీస్కి వెళ్ళడానికి, అయినా కానీ ఎందుకో ఈరోజు ఏం పనులు చేయాలని ఇంట్రెస్ట్ లేదు, అలాగే చేస్తున్నాను. పనమ్మాయి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఆర్గనైజేషన్ అంటే చాలా ఇష్టము. సో ఇంకా ఇల్లు అయితే సర్దేస్తున్నాను అనమాట. ఇంకా మ్యాట్స్ అవన్నీ నాకు చాలా ఇష్టం, ఎందుకో తెలియదు కానీ నాకు మ్యాట్స్ కార్పెట్స్ ఇలా ఉంటే భలే అనిపిస్తుంది. చాలా ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను కొన్ని మ్యాట్స్ అయితే, అవి కూడా ఇప్పటికీ ఇంకా అలాగే వేస్తూ ఉంటాను. మంచం దిగిన తర్వాత ఎందుకో కాలు కింద పెట్టడం కంటే మ్యాట్ మీద పెడితే కొంచెం మెత్తగా ఉంటాయి కదా మ్యాట్స్, భలే అనిపిస్తుంది. ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నాను, చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఇక్కడ అది చేపించాం కదా, ఏమంటారు దాన్ని ఎలివేట్ చేపించాం కదా, అక్కడ ఇది వేస్తే భలే కలర్ఫుల్గా అనిపించింది. ఇంకా వంట అయితే చేసేస్తున్నానండి. నిన్న వచ్చేసి అంటే బుధవారం నాడు వచ్చేసి టమాటా ఎగ్గు వండాను. ఈరోజు వచ్చేసి ఓన్లీ టమాటా కూర వండుతున్నాను అనమాట. నాకు తెలిసి నేను ఆల్రెడీ షార్ట్ వీడియో ఇది పోస్ట్ చేసేసానండి, మీరు ఎవరన్నా చూడలేదు అని అంటే వెళ్ళి చూడండి. యాక్చువల్గా పాలు అరటిపళ్ళు ఈ రెండు కలిపేసి ఆల్రెడీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను, చల్లగా అయిపోతాయి కదా. ఆ తర్వాత నట్స్ నానబెడుతున్నాను కదా, అవి వేసి మిక్సీ పడదామని చెప్పి నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. తేనె వచ్చిన తర్వాత ఇంకా తేనె వాడుతున్నాను, బెల్లం కానీ బెల్లంతో చేసుకుంటే కూడా జ్యూస్ భలే ఉందండి. కాకపోతే బెల్లం అయితే వాడట్లేదు, తేనె అయితే కొంచెం ఎక్కువ వేస్తున్నాను, నాకు ఆ స్వీట్నెస్ సరిపోవట్లేదు. సఫోలా తేనె అయితే కొంచెం మంచిది అనేసి అన్నారని ఇంకా సఫోలా తెప్పించాను అనమాట. లాస్ట్ టైం కూడా చెప్పాను కదా. అయితే ఏమవుతుందంటే పాలు తక్కువ పోస్తున్నానా నట్స్ ఎక్కువ వేస్తున్నానా తెలియట్లేదు, కానీ చాలా థిక్ పేస్ట్ లాగా వస్తుందన్నమాట. అలాంటిది కొంచెం డైజెషన్కి కూడా ప్రాబ్లం అవుతుందేమో అని కొంచెం భయం వేసి లాస్ట్ టైం చెప్పాను కదా చాలా చిక్కగా వచ్చిందని చెప్పి, అందుకని పాలు ఎక్కువ పోస్తున్నాను అనమాట. వాటర్ అయితే పోయినండి, ఓన్లీ పాలు ఒక్కటే పోస్తున్నాను. ఇవాళ ఎందుకో తెలియదు కానీ కొంచెం కొంచెం పొద్దున్న త్వరగా లేచాను అనమాట. అసలు 6 కాడి నుంచే ఫుల్ ఆకలేస్తుంది. నాకు ప్రాబ్లం ఏంటంటే పొద్దున్నే మంచినీళ్ళు తాగితే తప్పకుండా ఆకలేసేస్తుందండి, అదేంటో తెలీదు. పొద్దున్నే నేను మందులు వేసుకోవడానికి నీళ్ళు తాగుతాను కదా, అప్పటి నుంచి ఆకలేస్తుందండి. ఇవాళ నేను అసలు ఈరోజు మిల్క్ షేక్ వద్దులే అని అనుకున్నాను, టీ తాగేద్దామని అనుకున్నాను, కానీ దానికంటే ఇదే మంచిది కదా, ఆ పాలేవో దీనికే వాడదాము అని చెప్పి ఇంకా మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను అనమాట. ఫుల్ ఆకలి మీద ఉన్నాను, అందుకే వంట కూడా జస్ట్ బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసి ఇంకా మిల్క్ షేక్ చేసేస్తున్నాను అనమాట. నేను ఆగలేకపోతున్నాను, ఒకవేళ ఆగాను అని అంటే ఇంకా బర్నింగ్ సెన్సేషన్ మొదలైపోతుంది అనమాట. ఆకలి వేసినప్పుడు కనుక మనం అంటే ఆకలి ముందరే తినేయాలి, ఆకలి వేసిన తర్వాత ఇంకా తినలేదు అని అంటే బర్నింగ్ సెన్సేషన్ వచ్చేస్తుంది మనకి. ఎస్పెషల్లీ నేను ఈ మిక్సీ కొనుక్కున్నది ఈ పర్టికులర్ జార్ గురించి అండి. మిల్క్ షేక్స్ అవన్నీ చేసుకోవచ్చు, జ్యూసులు చేసుకోవచ్చు అని చెప్పి. ఇదివరకు నేను ఆఫీస్కి కూడా వాటర్ మెలన్ జ్యూస్ పట్టుకుని వెళ్ళేదాన్ని. నాకు ఎప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతానండి, మిక్సీ నేను కౌంటర్ టాప్ మీద పెట్టుకోలేకపోతున్నాను అని చెప్పి. అది కౌంటర్ టాప్ మీద పెట్టుకున్నాం అనుకోండి, ఊరికే లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి మార్చాల్సిన అవసరం లేదు కదా. మాకు కౌంటర్ టాప్ చాలా చిన్నది అయ్యి ఉండడం వలన అది ప్రాబ్లం అయ్యిందనమాట. నాకు ఆ బయట ఆర్గనైజ్ చేసుకోవాలి అని ఉంది, డెఫినెట్గా ప్లాన్ చేస్తాను. అది ఎలా చేయాలి, ఏం చేయాలి అని ఆలోచించుకుంటున్నాను. అది తప్పకుండా చేస్తాను.
పొద్దున్న 6 నుంచి ఫుల్ ఆకలి.
మా ఇంటి చుట్టుపక్కల చాలా చిన్న పిల్లల అరుపులు అలాంటివి వినిపిస్తూనే ఉంటాయి. బ్యాక్గ్రౌండ్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఏమీ అనుకోకుండా. అందుకే నేను మ్యాక్సిమం అసలు బ్యాక్గ్రౌండ్ వాయిస్ అలాంటివి ఏమీ ఉంచను అనమాట. చాలా రేర్గా ఉంచుతాను. ఇంకా ఆ జ్యూస్ తాగేసి తులసమ్మ దగ్గర అయితే ముగ్గేస్తున్నానండి. నాకైతే ఇక్కడ ముగ్గేస్తుంటుంటే మట్టుకి చాలా బాగా అనిపిస్తుంది. ఎస్పెషల్లీ తులసమ్మని పైనుంచి కిందకి తీసుకొని వచ్చిన తర్వాత మంచిగా చిగుర్లు అవి వస్తున్నాయి. ఇక్కడ నీళ్లు పోసి పోసి ఆ గుంటలాగా పడిపోయిందనమాట. అందులో మట్టి వేయాలి. మట్టి అయితే ఇంట్లో లేదు ప్రెసెంట్. నెక్స్ట్ టైం మట్టి మొక్కల్ని కొంచెం అడ్జస్ట్ చేద్దామని అనుకున్నాను కదా, ఇంకా మట్టి వేద్దామని అనుకుంటున్నాను అనమాట. టమాటా కూర వండుతున్నానని చెప్పాను కదా, టమాటా కూర అయితే పొయ్యి మీద పెట్టేసి ఫుల్ వర్షం పడింది నిన్న. వేరే బ్యాగ్ ఉండేది కదా, ఆ బ్యాగ్ తడిసిపోయిందనమాట బాగా వర్షంలో తడిసి వచ్చేసరికి. ఇంకా అసలు నేను అన్ఎక్స్పెక్టెడ్ రెయిన్ అండి నిన్నైతే. ఎంత వర్షం పడిందంటే 2 మినిట్స్లో ముద్ద అయిపోయామన్నమాట, అంత ఘోరం. 7:30కి బయలుదేరాము. మా ఆఫీస్ దగ్గర ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఉంటుంది, జస్ట్ ఒక 2 నిమిషాలు వాకబుల్ డిస్టెన్స్ అంతే. అక్కడికి వచ్చేటప్పటికి మొదలయ్యింది. అక్కడ మళ్ళీ ఆగిపోతుంది ట్రాఫిక్ అని యూటర్న్ తీసుకొని మళ్ళీ అదే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో ఆగేసరికి మొత్తం ముద్ద అయిపోయామన్నమాట. సో అంత భయంకరంగా వర్షం పడింది. ల్యాప్టాప్ ఎక్కడ తడిసిపోద్దో అని అదొక్కటే డిక్కీలో పెట్టాను, బ్యాగ్ పట్టదు కాబట్టి. ఇంకా నేను కూడా జాకెట్ వేసుకొని వచ్చేసాను. బ్యాగ్ అంతా తడిసిపోయింది. అందుకే రాత్రి వచ్చి దివానంతా పరిశాన్ అనమాట. అవన్నీ బ్యాగ్ ఎండలో పెడదాము ఎండ వచ్చిన తర్వాత అని. ఇంకా వేరే బ్యాగ్ ఉంది కదా, ఇంకా అందులో అయితే అన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఏది మర్చిపోయినా నాకే ప్రాబ్లము, ఎందుకంటే లైసెన్స్ అవన్నీ 90% ఆడపిల్లల్ని అడగరు. కాకపోతే ఏమన్నా మర్చిపోయామనుకోండి అది మళ్ళీ మనకే ఫైన్లు కట్టాల్సి వస్తుంది కదా, అందుకే అన్నీ చూసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. తడిసొచ్చిన కంగారులో రాత్రి ఏం చేశానంటే హెల్మెట్ కూడా తలకి పెట్టుకుని వచ్చేసాను అనమాట. ఇంకా హెల్మెట్ని కూడా బయట అక్కడ మనకి వాష్ ఏరియా ఉంటుంది కదా, ఆ వాష్ ఏరియా దగ్గర పెట్టి కొంచెం అది కూడా నీట్గా తుడిసాను. ఎందుకంటే హెల్మెట్ గ్లాస్ ఉంటుంది కదా, అద్దానికి దుమ్ము పట్టింది అని చెప్పి ఇంకా అది కూడా తుడిసాను అనమాట. అది తుడిసి జాకెట్ కూడా ఆరేసాను బయట, రాత్రే ఆరేసాను. ఇంకా జాకెట్టు అలాగే స్కార్ఫ్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా జాకెట్ మళ్ళీ ఎప్పుడు వర్షం పడుతుందో ఏంటో తెలవట్లేదు ఈ మధ్యన. ఒకవేళ వర్షం పడింది అని అంటే ఫుల్గా పడుతుంది అనమాట, రోడ్లన్నీ నిండిపోయేలాగా పడుతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి జాకెట్ కూడా కవర్లో పెట్టుకోవాలి కదా, అందుకని పెట్టుకుంటున్నాను అనమాట. అన్నీ రెడీ చేసుకుంటున్నా. ఈ లోపల ఒక పక్కన వంట చేస్తున్నా. నాకు నిన్న తెలియలేదు అది వర్షం పడినప్పుడు నేను డిక్కీ ఓపెన్ చేశాను కదా, నేను ఈరోజు ఈ జాకెట్ పెట్టుకుని డిక్కీలో పెట్టడానికి ఓపెన్ చేస్తే ఆ డిక్కీ కూడా మొత్తం నీళ్ళు నీళ్ళు ఉన్నాయన్నమాట. ఓ రాత్రి ప్రభావం అనమాట ఇది అని అనిపించింది నాకు. ఎంత అందంగా ఉందో చూసారా ఇక్కడ, నాకైతే ఇది చాలా బాగా నచ్చుతుందండి. ఇంకా వంట అయితే చేసేసాను, ఇంకా బాక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. చెప్పాను కదండి జస్ట్ టమాటా కూర వండాను అనమాట. ఆయిల్ ఎక్కువ వేసి టమాటా కూర వండితే చాలా టేస్టీగా అనిపిస్తుంది, నాకైతే చాలా బాగా నచ్చుతుంది. నేను 90% ఆయిల్ అయితే ఎక్కువ అసలు వాడను, చాలా తక్కువ ఆయిలే వాడతాను. కాకపోతే కొన్ని కొన్ని కూరల్లో నూనె ఎక్కువ ఉంటే బాగా అనిపిస్తుంది అని చెప్పి కొన్ని కొన్ని కూరల్లో నూనె ఎక్కువ వేస్తాను అనమాట. ఉత్తి టమాటా కూర ఎప్పుడు నన్ను మా గణేష్ సార్ అంటూ ఉండేవాళ్ళు, త్వరగా అయిపోతుందని ఇది వండుతావు కదమ్మా నువ్వు అని చెప్పి, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది కదా సార్ అని అనేదాన్ని నేను. వాళ్ళైతే నాకు మాగాయ పచ్చడి అంటే ఇష్టమని గణేష్ సార్ వాళ్ళు అన్నం తినేటప్పుడు నన్ను పిలిచేవాళ్ళు. ఎంత డౌన్ టు ఎర్త్ అంటే ఆ సారు, ఆయన చాలా పెద్ద డిజిగ్నేషన్ అనమాట. నేను ఒక ఎగ్జిక్యూటివ్ అంటే ఆయన ఒక వైస్ ప్రెసిడెంట్ లెవెల్లో ఉండేవాళ్ళు అప్పట్లో భారతీయ ఎక్సాలో పనిచేసినప్పుడే. ఆయన నన్ను కలిసి తిందాం రా అని పిలిచేవాళ్ళు. నాకైతే ఆ సార్ అంటే ఎప్పటికీ అభిమానమే. ఎప్పుడు కాల్ చేసి ఎలా ఉన్నావు, టైంకి తింటున్నావా అని అడుగుతారు ఇప్పటికీ కూడా నన్ను. మా అన్నయ్యకి కూడా ఆవిడికి టైంకి తినమని చెప్పండి అని చెప్తారనమాట గణేష్ సార్ అయితే. అంత ఇష్టం నాకు, చాలా అభిమానం ఆ సార్ అంటే. వాళ్ళ ఇంటికి వెళ్దాం నేను మా అన్నయ్య, చాలా మంచిగా చూసుకుంటారు వాళ్ళు. నాకేమన్నా కొంచెం బాధ అనిపిస్తే ఆ సార్కి ఫోన్ చేసి ఇలాగ ఇలాగ అవుతుంది సార్ అని అంటే చాలా ధైర్యాన్ని ఇస్తారు. చాలా మంచిగా మాటలు చాలు కదండి జనరల్గా అయితే, అవే చాలా సపోర్ట్ని ఇస్తాయి మనకి. సో గణేష్ సార్ ఆ పరంగా నాకైతే గణేష్ సార్ చాలా అభిమానం అనమాట. నేను గణేష్ సార్ని చూపించలేను కానీ నాకు ఎందుకో గణేష్ సార్ అంటే చాలా అభిమానం. <laughs> నేను లాస్ట్ టైం చెప్పాను కదండి, నా లంచ్ బ్యాగ్ చూస్తే మీరు అందరూ కూడా తిడతారు అని చెప్పి. బేసిక్గా హిమాలయ కవర్ ఉంటుంది కదా, ఆ హిమాలయ కవర్లో నేను బాక్స్ పెట్టుకుంటాను అనమాట. ఎందుకో ఈ కవర్లు అయితే పాడేయొచ్చు. మనకి జూట్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అందులో ఇలాగ నూనె ఎక్కువ వేసినప్పుడు కూరలు గట్టా ఒలికిపోతే అవి పాడేయాలి. నాకేమో ఆ స్మెల్ నచ్చదు, నాకెందుకో ఆ ఫీలింగ్ అనమాట. అయినా కానీ ఇప్పుడు మరీ అంత ఒలికిపోయేలాగా అయితే ప్లాస్టిక్ దాంట్లో, అంటే ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్ కాదు, సిగ్నోరా వేర్లో పెట్టుకుని వెళ్ళేదాన్ని అనమాట. ఇప్పుడైతే ఆ గాజు బాక్స్లో వేసుకుంటున్నాను కర్రీస్. ఇప్పుడైతే వలకవు అని అనుకుంటున్నాను, మేబీ వలకవు. జూట్ బ్యాగ్ కొందామని అనుకుంటున్నా. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.